హాయ్ అండి. మన ఛానల్‌లోకి వచ్చేద్దామా? ఇవి చూడండి. చాలా అందంగా ఉన్నాయి గదా! వీటిని వాటిని ఏమంటారో నాకైతే పేరైతే మేమైతే వీటిని నూరువరహాలు అంటామండి. నూరువరహాలు. చూడండి ఎంత మంచిగా ఈ వానలకి బాగా చిగురొచ్చేసి మంచిగా వచ్చినాయి. నూరువరహాల మొక్కకి మనం ఉన్న ఈ పువ్వులు గుత్తులు ఉన్నాయి గదా! ఈ గుత్తులు ఫస్ట్ ఇంతవరకు పువ్వు అయిపోగానే మనం ఇలా కట్ చేసేసుకొని ఇది ఈ కట్ చేయాలండి ఇంతవరకు. కట్ చేసి మళ్ళీ మనం దీన్ని గనక రీపాటింగ్ చేస్తే కంపల్సరీగా మొక్క అవుతదండి. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా మీ ఇంట్లో ఉంటే గనక ట్రై చేయండి. చూడండి ఆ పైదాకా ఎగిరి ఎదిగింది. ఎంత మంచిగా ఉందో. Manasamskruthi by Girija అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి చాలా బాగుంది కదా! చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు ఈ మొక్క ఇలా చూస్తూ ఉంటే. చూడండి ఎంత బాగుందో కదా! చూడండి ఈ కొమ్మ ఉంది కదా! మనం ఇంతవరకు ఈ పువ్వులు అయిపోగానే ఈ కొమ్మని ఇంతవరకు కట్ చేసుకొని మళ్ళీ మనం దీన్ని.